మేడం మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం కానీ మేము ప్రాబ్లం లేదంటాం దానికి సొల్యూషన్ ఏదో మేడం వాళ్ళు మీరు అడుగుతారు మేడం మేము చెప్పాము భయపడతాము టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లం మీరు ఓకే అంటారు చేస్తామంటారు కానీ లోకల్కి అయినాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత టోచ పెడతారో మీకు తెలియదు అది మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగరు మేడం మేడం మేము ఎట్లీస్ అండ్ మేడం ఆ సరే ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడదు ఇప్పుడు రోడ్ మీదకి పోయేది ఇప్పుడు భయపెట్టరు మీ టీచర్లు ఎన్నో సార్లు చేసిండ్రు ఇట్లా మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకంలో అంత ఈజీగా పోరు టీచర్లు అంత ఈజీగా రాలేదు కూడా ఎన్నో మెరిటే ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిన ఎన్నో ఎగ్జామ్స్ నాకు వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి చక్కగా చూసుకోవాలి అందుకే నేను రిజల్ట్ చెప్పిస్తున్నా మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది వాళ్ళెంత చదువు చెప్తున్నారు వాళ్ళు సర్వే చెప్పేసరికి మేడం వాళ్ళ సత్తు సక్క చెప్తే మా చదువు ఇట్లా ఉండదు మరి మనసు మంచిగా ఉంటది వాళ్ళ స్టడీ చెప్పడం వాళ్ళనే ఇట్లున్నాం ఉన్నా మేము వాళ్ళుట్లా ఏస్తారు ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ ఇచ్చిన అంటే టెంప్ పేపర్ కార్డు ఇచ్చి నేను ప్రతి కేజీ బవిలో ఫస్ట్ పోయిన అంటే బేస్ లైన్ టెస్ట్ సిపిటి ఎగ్జామ్స్ ని ఎవరైతే టిపిటి एकदम सాలేదా ఒక ఫోటో ఫోస్ ఉంటనే మైగ్రామ్ లో మెానికి మెసేజ్ చేస్తారు

సరదా అండి నాకు ఒక డౌట్ ఇప్పుడు పింటా నీళ్ళు అని ఇస్తున్నాం మాకు ఎప్పుడు నెలనీళ్ళు ఇస్తావు అమ్మా ఆమెకి మీరు చెప్పాలా మీకు బడ్జెట్ రాలేదు ఏం చెప్పండి రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీకు కేజీ సంగతి నేను అవసరం వేరే కేజీబీఎస్ చెప్తున్నా ఆ ఎస్సోస్ పిల్లల ఫుడ్ పెట్టాలని నాన్న యాతన పడి ఆ నేను జరిగి నేను అప్పు తెచ్చి ఇంట్రెస్ట్ లకి పిల్లలు పెడుతున్నారు అవసరం మా ఒళ్ళు బడ్జెట్ లేకపోతే మీకు కింద కూడా పెట్టాలి ఎన్నో